ఒకరు ప్రారంభించిన దాన్ని మరొకరు పూర్తి చేయడం అని అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఒక సీఎంను మీరు చూడండి, ఒక ఐదు సంవత్సరాలు పాలిస్తాడు. పాలించిన మీదట ఒకవేళ ఓడిపోతే వేరొకరు వస్తారు. వచ్చిన తర్వాత ఇందులో లొసుగులు ఎక్కడున్నాయి, ఇందులో లోపాలు ఎక్కడున్నాయి, ఇక్కడ మనకు అప్పులు ఎక్కడున్నాయి, అప్పు ఎవరు ఇస్తారు, ఈ అప్పు ఎవరి దగ్గర చేసాం, ఎవరికి ఎంత వడ్డీలు కట్టాలి, మనం ఇచ్చిన హామీలు ఎన్ని, మనం చేయాల్సినటువంటి పనులు కావాల్సినటువంటి బడ్జెట్ ఎంత కావాలి, మనం ఇచ్చిన హామీలు ఎన్ని ఉన్నాయి, మన దగ్గర ఉన్నది ఎంత, మనకు కావాల్సింది ఎంత, ఇంతుంటేనే మనం ఇచ్చిన హామీలు నెరవేర్చగలుగుతాం. ఇది కాకుండా అభివృద్ధి చేయాలంటే మనకు పైన ఎంత ధనం ఉండాలి, మనకు వచ్చిన రాబడి ఎంత. అరే బాబోయ్, మనమేమో లోటు బడ్జెట్లో ఉన్నాం, మనం ఇచ్చిన హామీల యొక్క ఆ బడ్జెట్ చాలా ఎక్కువలో ఉంది, ఏం చెయ్యాలని వాటి మీద కాస్త అవగాహన తెచ్చుకొని ఆ యొక్క పనిని ఒక అడుగు ముందుకు తీసుకువెళ్ళాలంటే ఈ రోజున మనం చూస్తాం గవర్నమెంట్లో సంవత్సరం పట్టింది. అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి వారికి సంవత్సరం కాలం పట్టింది, ఇంకా కొన్ని నెరవేర్చబడాల. కారణం, మునుపు జరిగినవన్నీ కూడా వాళ్ళు ఒకసారి ఏం చేసుకోవాలి, పరిశీలించుకోవాలి. అట్లాంటిది అనుభవం లేనటువంటి ఒక యెహోషువ నాయకుని యొక్క చేతిలో, రే నువ్వు వెళ్ళా పని చెయ్యంటే చేయడం వరకే తెలిసిన వాడు, కానీ సొంతగా ఏ నిర్ణయం తీసుకొని ఎప్పుడు ఎవరిని నడిపించలా. కానీ ఇక్కడ మోషే మరణించిన తరువాత యెహోషువ మీద ఆ భారాన్ని దేవుడు పెట్టాడు. పెట్టినప్పుడు యెహోషువ భయపడ్డాడు. అమ్మో, ఈ పని నేను పూర్తి చేయగలనా, నా వల్ల ఇది సాధ్యమా అని భయపడుతూ ఉన్నప్పుడు దేవుడు చెప్పాడు, యెహోషువా నువ్వు భయపడకు, నేను మోషేకి తోడై ఉన్నట్లుగా నీకు కూడా తోడై ఉంటా. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరచండి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నేను చెప్పుచున్నటువంటి దేవుని వాక్కు నీ హృదయంలో ఉండనివ్వు. నాకు ఇది సాధ్యమా అని నువ్వు అనుకుంటే నీకు ఎప్పుడు సాధ్యం కాదేది కూడా. దేవుని యొక్క సహాయం నీకు ఖచ్చితంగా ఉండాలి. దేవుని యొక్క సహాయం నీకు తప్పనిసరి. ఒక పనిని నువ్వు ప్రారంభించాలన్నా, దాన్ని కొనసాగించాలన్నా, దాన్ని ముగించాలన్నా నీకు దేవుని సహాయం తప్పనిసరిగా కావాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: గుంతకల్లులో జూన్ నెల ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో జూన్ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international ఫంక్షన్ హాల్, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
సుచిత్ర గారు, వీరు కొండాపురం నుంచి వచ్చి ఉన్నారు. ఈమెకి సంవత్సర కాలంగా ఈ చట్ట దగ్గర విపరీతమైన నొప్పి ఉండేదట.
కూర్చోలేరు, నిలబడలేరు, నరం తొలగిపోయింది ప్రక్కకి, అందువల్ల ఈ సమస్య అని చెప్పేసి వైద్యులు చెప్పారట. ఏ పని కూడా చేసుకోలేనటువంటి బలహీన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి నంద్యాల పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు Paul Boaz గారిని కలిసి వారి చేత ప్రార్థన చేయించుకోవడం జరిగింది. వారు ఈమెకు ధైర్యం చెప్పి తైలం పోసి అభిషేకించి ప్రార్థన చేసి పంపడం జరిగింది. క్రమంగా వస్తూ ఉన్నారు. నెల నెల జరిగేటప్పటికి మందులు వాడుతూ ఉన్న పరిస్థితి నుంచి దేవుడు పూర్తి స్వస్థతనిచ్చారు. ఏడు నెలలు రావాలని చెప్పేసి నేను తీర్మానం చేసుకున్నాను, మొదటి నెలలోనే దేవుడు నన్ను బాగు చేశాడు అని చెప్పేసి సహోదరి సుచిత్ర గారు కొండాపురం నుంచి మన మధ్యకు వచ్చి సాక్ష్యం పంచుకుంటున్నారు. చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు:
ఆత్మకూరులో జూలై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
నంద్యాలలో జూలై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K ఫంక్షన్ హాల్, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూలై పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. మార్కాపురంలో జూలై పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
డోన్లో జూలై పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై పదిహేడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.